అస్మదాచార్య భగ్నం నిరూపిమావశ్యమ జీవనంచ దిశ సమారంభాలనాదయం అస్మదాచార్యపర్యంతాం వందే పరంపరాం భగ్నం నిరూపిమ క్షమావ జీవనంచ వందే ఆచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్య తత్కృపాయాస్తు మంగళం భగవాన్ మంగళం మధుసూదనం పుండరీకా భక్తం విభూతిమావిష్యమావ జీవనం చ దిశో దిశం తీరం యామాంతరం విఘ్నేరేకమన్యాసనం దేహనాత్మజమానస్మదాచార్యపర్యంత వందే గురుపరం పదాం యోనిచ్మచ్చదభాంగి ప్రణతోషి గురుహుకమణ.
నువ్వే పంపిస్తావు మాకేనా?
తాత్కాలిక నారికేళ ఫలనైవేద్యం సూప భక్తం నిరూతిమావుష్యమావాహ జీవనం చ దిశ ఓం హిరణ్యపాత్రముదయోతు దదాచమణి గదాం బ్రాహ్మణ భారతీకర యజమానాయుష్యజో దదాతి.
అయిపోతాం సార్ మీకు అదే.
ఎవ్రీ ఇయర్ 2 ఇస్తా అన్నారు.
అవును సార్.
ఫస్ట్ ఇయర్కి ఇది ఒకటే వచ్చింది.
సార్.
మరి నెక్స్ట్ 2 2 2 2 అట్లా పెట్టుకుంటాం పోతుంది.
వస్తా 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 సార్. ఏమంటే ఖచ్చితంగా చేయాలి ఇక్కడ.
అది మీరు ఉన్నారంటే నేను గడ్డ అవుతుంది.
ఓం శ్రీ పాత్రం
అదే మీరుంటే.
వందే మాతరం లక్ష్మీ సమారంభాలనాదయమనం జవానస్వరాచార్య పర్యంతా వందే పరంపరాం అనంతాసాయ మంగళాసాయ మమ
లేదు సార్, మీ కృషి మీరు చాలా ఎక్కువ, మాది తక్కువ. అందరికి నమస్కారం. ఈరోజు పెరవలి గ్రామం, మద్దికెర మండలం, పత్తికొండ తాలూకాలో ఇక్కడ పెరవలి నుంచి బస్నేపల్లి పోయే రోడ్డు పైన సబ్స్టేషన్ నిర్మాణం కోసము శంకుస్థాపన కోసం వచ్చాము. మరి ఈ సబ్స్టేషన్ కోసము ఇక్కడ ఉన్న గ్రామాలు అంటే ఒక 5 గ్రామాలు పెరవలి, బస్నేపల్లె, మదనంతపురము, అలాగే రాంపురము, అలాగే రాంపురం కొట్టాల, ఈ 5 ఊర్లకి రైతులు చాలా మంది ఉన్నారు. రైతులకి బోర్లకి కొంచెం పవర్ ఫ్లక్చుయేషన్ అవుతూ చాలా ఇబ్బంది పడుతుండేది. మరి ఇది ప్రపోజల్ నారా లోకేష్ గారికి పెట్టి అక్కడి నుంచి గొట్టిపాటి రవి గారు మినిస్టర్ గారి కాడికి తీసుకుని పోయాము. ఆయన ప్రపోజల్ చూసిన వెంటనే ఇమీడియట్గా శాంక్షన్ చేయడం జరిగింది. అదే క్రమంగా మేము ఇక్కడికి వచ్చి ఈరోజు శంకుస్థాపన చేయడం జరుగుతుంది. మరి గత 5 ఏళ్ళుగా మీరు అందరూ కూడా నోటీస్ చేశారు, సబ్ స్టేషన్లు తీసుకుని వచ్చాము, అది తీసుకొచ్చాము అని అన్ని రకాలుగా వైసీపీ ఎమ్మెల్యే అప్పుడు చెప్పారు. కానీ మాకైతే ఎక్కడ కూడా ఏ సబ్ స్టేషన్ కూడా ఎక్కడ కంపడలేదు, ఎక్కడ వర్కౌట్ కూడా చేసినట్టు అనిపించలేదు. మరి డబ్బులు లేని గవర్నమెంట్లో రైతుల బాధ మేము ఆడపోయి లోకేష్ బాబుకి చెప్పడము, గొట్టిపాటి రవి గారికి చెప్పడం జరిగింది. మరి రైతులు ఇబ్బంది పడకూడదు అని చెప్పి ఇమీడియట్గా శాంక్షన్ చేపించి మీరు ఫస్ట్ ఇయర్ ఇది తీసుకోండి, మరి రాబోయే 4 ఇయర్స్లో కూడా ప్రతి ఒక్కసారి 2 2 2 ఇయర్కి చొప్పున 2 ఇస్తామని చెప్పి ఆయన హామీ ఇవ్వడం జరిగింది. మరి తెలుగుదేశం గవర్నమెంట్లో ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరుగుతుంది. ఇక్కడ సబ్స్టేషన్ కట్టిన తర్వాత రైతులు వైసీపీయా టీడీపీయా అని ఆ లెక్కలు ఏమి లేకుండా ప్రతి ఒక్కరు కూడా వాడుకునేది. మరి తెలుగుదేశం గవర్నమెంట్లో ఇట్లా ప్రతి ఒక్కరికి కూడా అవసరమయ్యే పనులు మేము చేస్తున్నాము. మరి రాబోయే కాలంలో కూడా చాలా పనులు చేసేది ఉంది. అదే రూపంలో సమయం వచ్చింది కాబట్టి చెప్పడం జరుగుతుంది. మొన్న కూడా హంద్రినేవా నుంచి ఒక 18 తూములు దాకా పత్తికొండకి ఇంకా పక్కనున్న కాన్స్టిట్యున్సీలకు అన్నిటి కలిపి కూడా మేము శాంక్షన్ చేయించుకోవడం జరిగింది. 68 చెరువులదే కాకుండా ఇప్పుడు 18 తూముల నుంచి ఆల్మోస్ట్ ఒక 26,000 ఆయకట్టు పెంచడం జరుగుతుంది. మరి ఇవన్నీ కూడా ప్రజలు గమనించాలా? తెలుగుదేశం గవర్నమెంట్ మంచి జరుగుతుంది, మరి ఎవరికి కూడా హాని కాకుండా గత సంవత్సరం నుంచి ప్రశాంతంగా పత్తికొండ ఉంది. లేకపోతే గత 5 ఏళ్ళలో మీరు చూశారు, భూ కబ్జాలు అన్నారు, మరి ల్యాండ్ గ్రాబింగ్ అయితే భయంకరంగా జరిగింది, కమిషన్లు పైన గవర్నమెంట్ నడిపారు ఇక్కడ. మరి అవన్నీ ఏమి లేకుండా క్లియర్ కట్ మంచిగా ప్రతి ఒక్కరు కూడా బ్రహ్మాండంగా ఉండాలా, ఎలక్షన్లు ఈ తొందరలో లేవు, మరి ప్రతి ఒక్కరు కూడా లబ్ధి పొందాలా ఈ గవర్నమెంట్ నుంచి అని చెప్పి ఒక ఆశతో ముందరకు వచ్చాము. అదే రూపంలో మా పెద్దవాళ్ళు కూడా పైన నుంచి కూడా ఆశీర్వాదాలు ఇస్తున్నారు. మరి ప్రతి ఒక్కటి పని కూడా కంప్లీట్ చేసుకుంటూ పోతాము. మరి ఎలక్షన్ క్రమం అప్పుడు మేము కొన్ని మాటలు చెప్పాము, అవన్నీ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ చేసుకోవడానికి కూడా వస్తున్నాము. సూపర్ 6 కూడా అతి తొందరలో రిలీజ్ కూడా చేయడానికి పోతున్నాము. ప్రతి ఒక్కటి కూడా ఏదైతే మాట చెప్పారో లోకేష్ బాబు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఆ 100%గా కంపల్సరీ మేము ఆ మాట పైన నిలుచుకుంటాము. నిలుచుకున్న తర్వాతనే మరి ఎలక్షన్లకు వస్తామని చెప్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you very much.
పూర్వక నమస్కారం. ముఖ్యంగా మన ప్రియతమ ఎమ్మెల్యే గారికి, ఎందుకంటే సారు మా ఎమ్మెల్యే గారు కూడా, నాది కూడా ఇదే విలేజ్. తర్వాత ఈ సబ్స్టేషన్ గురించి సారు ఎమ్మెల్యే అయిన వెంటనే మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళి శాంక్షన్ చేయడము చాలా, అంటే ఈ ఉమ్మడి జిల్లాలో ఫస్ట్ సబ్స్టేషన్ ఇదే. ఈ కృషి అంతా కూడా సార్దే. ఈ క్రెడిట్ మొత్తం మన ప్రీతమ ఎమ్మెల్యే గారికి పోతుంది. తర్వాత ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే ఈ విలేజ్లు బసినేపల్లి, మదనంతపురం, రాంపురం, కొట్టాల చాలా లో వోల్టేజ్ ఉంది. నేను 3 ఏళ్ళ నుంచి చూస్తున్నాను, చాలా లో వోల్టేజ్ ఉంది. కాబట్టి ఈ సబ్స్టేషన్ రావడం వల్ల మంచి మనకు వోల్టేజ్ వస్తుంది. అది కాకుండా ఈ సబ్స్టేషన్ ప్రత్యేకత ఏమంటే తుగ్గల్ నుంచి ఒక లైన్ వేస్తున్నాము, అంటే మెయిన్ లైన్ మన వర్టికల్ లైను. ఇంకొకటి మన వద్దిక నుంచి వస్తున్నాము, అంటే గుంతకల్ సప్లై వస్తుంది, గుత్తి సప్లై వస్తుంది, పత్తికొండ సప్లై వస్తుంది, నూనె సప్లై వస్తుంది. అంటే ఎటు ఏ ప్రాబ్లం వచ్చినా కూడా 4 లైన్లో ఏదో లైన్లో సప్లై ఖచ్చితంగా ఉంటుంది. ఇంత అడ్వాంటేజ్ ఉన్న సబ్స్టేషన్ ఇప్పుడు దాకా నేను ఎక్కడ చూడలేదు. ఎందుకంటే మంచి లొకేషను, మంచి ప్లేసు, దానివల్ల మంచిగా ఉంటుంది. తర్వాత ఇక్కడ ఏమంటే మనకు అగ్రికల్చర్ సుమారుగా 500 మంది కన్జ్యూమర్లు ఉన్నారు ఈ ఏరియాలో. వాళ్ళందరూ లో వోల్టేజ్ ఉంది. ఈ 500 కన్జ్యూమర్లు మంచి వోల్టేజ్ వస్తుంది. కాబట్టి ఈ సబ్స్టేషన్ నా యొక్క విన్నపం ఏమంటే కొద్ది పొలాల్లో ఎక్కడ అబ్జెక్షన్ లేకుండా అందరూ కోఆపరేట్ చేస్తే ఆగస్టు 1 కల్లా సబ్స్టేషన్ ఛార్జ్ చేయాలని మా వాళ్ళకి టార్గెట్ ఇచ్చాము. ఆగస్టు 1 ఖచ్చితంగా దీన్ని ఛార్జ్ చేసుకున్నాము. ఆ రోజు మనకు చాలా గ్రాండ్గా ఇంకా మంచి ఓపెనింగ్, ఈ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఎలా చెప్తే అలా మంచి ఓపెనింగ్ పెడదాము. తర్వాత ఇంకోటి ఇప్పుడు చిన్న విషయం ఏంటంటే ఇప్పుడు అగ్రికల్చర్ కనెక్షన్స్ ఇప్పుడు ఈ మండలంలో మొత్తం మీద 227 పెండింగ్ అప్లికేషన్ ఉన్నాయి. తుగ్గల్లో 540 అప్లికేషన్ ఉన్నాయి. అన్నిటికీ సామాను వచ్చింది, అందరికీ ఇస్తున్నాం సామాను. ఖచ్చితంగా ఈ ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అయ్యే లోపల ఖచ్చితంగా అందరికీ అందరి బోర్లకు లైన్లు వేస్తాము. మా ఏళ్ళు కూడా చెప్పాము, అందరు ఫోన్లు చేస్తాము. కన్జ్యూమర్స్ ఎవరు కూడా ఈ రోజు అప్లై చేస్తే రేపే ఇచ్చే పరిస్థితి వచ్చింది ఇప్పుడు మెటీరియల్. కాబట్టి ఎక్కడ వెయిటింగ్ లేదు. అందరూ దీన్ని ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మంచిగా వోల్టేజ్తో మంచి పంటలు పండించుకోవాలని కోరుకుంటూ.